మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో BC రిజర్వేషన్ సాధన కోసం నిర్వహిస్తున్న బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు బంద్కు పిలుపునివ్వడంతో శనివారం ఉదయం నుండే వర్తక వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా షాపులు మూసివేసి బంద్కు సహకరించారు. అఖిలపక్షం నాయకులు బంద్లో పాల్గొన్నారు. బీసీ సంఘాలు చేపట్టిన నిరసన కార్యక్రమంలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, సిపిఐ పార్టీలు పాల్గొన్నాయి. పలు కుల సంఘాలతో కూడి బీసీ సంఘాలు భారీ ర్యాలీ నిర్వహించాయి. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపిన బీసీ సంక్షేమ సంఘం నాయకులు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. బీసీ సంఘం చేపట్టిన ధర్నా కార్యక్రమానికి ఎమ్మెల్యే రోహిత్ రావు మద్దతు పలికారు. వారికి సంఘీభావం తెలుపుతూ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పలు పార్టీల నాయకులు మాట్లాడుతూ 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాత మాత్రమే ఎన్నికలు జరపాలని వారు తీర్మానించారు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మా కాంగ్రెస్ పార్టీ, మా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు మరి అండగా ఉంటుందని చెప్పి మీ అందరు కూడా ఒక్కొక్కసారి తెలియజేసుకుంటూ, మరి అన్ని విధాలుగా మరి దళితులకు కానీ బీసీలకు కానీ అన్ని విధాలుగా న్యాయం చేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా ఇంకొకసారి మాటిస్తూ thank you. జై బీసీ.
చరిత్రలో అణగదొక్కబడిన వర్గాలకు రిజర్వేషన్లు అంబేద్కర్ గారు కల్పించడం జరిగింది. ఆనాడున్న పరిస్థితులను బట్టి కొన్ని పరిమితులు ఉన్నాయి, దాని ప్రకారంగా రిజర్వేషన్లు వచ్చినాయి. రాను రాను బీసీ జనాభా పెరిగినా అందుకు అనుగుణంగా వాళ్ళకు అవకాశాలు రావడం లేదు. ఎంతో కాలంగా బీసీ సంఘం తరఫున ఎంతోమంది నాయకులు పోరాటాలు చేస్తారు. మన ప్రధానంగా బీసీ సంఘం నుంచి మన మెట్టు గంగాన్న ఉన్నాడు స్టేట్లో. సరే, డిమాండ్ ఎవరిదైనా ప్రభుత్వం స్పందించింది. 42% కులగణన చేసి 42% రిజర్వేషన్ ఇవ్వడానికి ముందుకొచ్చింది. వాళ్ళను మనం అభినందించాలి. అందుకు కోర్టు ద్వారా 50% అనే ఒక లిమిట్ ఉండడం వల్ల అది అయిపోవడం జరిగింది. అది ప్రాపర్గా జరగలేదనేది కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్న ఆరోపణలు నిజమో సరే మనకు యాజ్ జర్నలిస్ట్ నాకు అవకాశం సంబంధం లేదు. కానీ ఇప్పటికి కూడా చిత్తశుద్ధి ఉంటే అన్ని పార్టీలు, కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, ప్రధానంగా రాష్ట్రంలో మూడు పార్టీలు ఉన్నాయి. ఈ మూడు పార్టీలకు చిత్తశుద్ధి ఉంటే మాత్రం ఖచ్చితంగా అది సాధ్యమవుతుంది. ఈ మూడు పార్టీలు సంయుక్తంగా వెళ్ళి రాజ్భవన్ ముందు కానీ రాష్ట్రపతి కార్యాలయం వద్ద కానీ కూర్చొని ఆమోదింపజేయించుకుంటే ఖచ్చితంగా ఇది పాసిబుల్ అవుతుంది. దానికోసం బీసీ సంఘం తరఫున పోరాటాలు చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.
మీ అభిప్రాయం తెలియజేసినందుకు ధన్యవాదాలు. అట్లాగే
బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్రంలో బీసీ జేఏసీ ఏర్పడిన తర్వాత మరి ఏదైతే బీసీ జాక్ ఏర్పాటు చేసి అధ్యక్షునిగా ఆర్ కృష్ణన్నను, ఉపాధ్యక్షుడిగా జాజుల సీనన్నను ఎన్నిక చేసిన తర్వాత మరి ఏదైతే 42% రిజర్వేషన్ల కోసం ప్రవేశపెట్టారో ఆ రిజర్వేషన్ల కోసం ఇటు అటు ఇటు అటు చూస్తూ ఉన్నారు రాజకీయ పార్టీలు. మరి ఆ 42% బీసీలకు రిజర్వేషన్లు సాధించే విషయంలో ఈ తెలంగాణ బంద్ పిలిపివ్వడం జరిగింది. మరి తెలంగాణ బంద్లో భాగంగా రామాయంపేట కానీ జిల్లా వ్యాప్తంగా అన్ని బందులు కొనసాగుతూ ఉన్నాయి. ఆ బంద్ను బీసీ శ్రేణులు జిల్లా వ్యాప్తంగా పరిశీలన చేస్తున్నారు. మరి ప్రశాంతంగా బంద్ జరుగుతుందని సమాచారం అందుతూ ఉన్నది. మరి ఇక్కడ ఈ కార్యక్రమము మరి ఇంకా మన శ్రేణులు కొంతమంది ఇక్కడ అక్కడ తిరుగుతూ ఉన్నారు. అందరూ వచ్చిన తర్వాత ఈడ కార్యక్రమాలు ఉన్నాయి. బీసీ జెండా ఎగరేయడం జరుగుతుంది. మరి అదే రకంగా ఇక్కడ ర్యాలీ తీయడం జరుగుతుంది. ర్యాలీ తీసే వరకు కూడా బీసీ శ్రేణులు అందరూ కూడా కదిలి వచ్చి ఇక్కడనే టైంపాస్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. జై బీసీ!
ఈరోజు తెలంగాణ జేఏసీ పిలుపు మేరకు రామాయంపేట పట్టణంలో బంద్ విజయవంతంగా కొనసాగుతుంది. ముఖ్యంగా మా యొక్క డిమాండ్లు ఏమనగా, ప్రభుత్వం జారీ చేసిన ఆర్డినెన్స్ 9కి వ్యతిరేకంగా బీసీ వ్యతిరేక శక్తులు కోర్టులో వేసిన పిటిషన్కి ఆధారంగా కోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ మరియు తెలంగాణ జేఏసీ పిలుపు మేరకు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అన్ని పార్టీలకు సంబంధించిన, అన్ని కులాలకు సంబంధించిన జేఏసీ నాయకులని, కుల సంఘాల నాయకులని ప్రధానమంత్రి వద్దకి తీసుకెళ్లి సమావేశం ఏర్పరిచి పార్లమెంటులో, చట్టసభల్లో 42% రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగా అమలు పరచడానికి సహాయం చేయాలని, ఆ విధంగానే బీసీలు అందరూ ధర్నా కొనసాగిస్తున్నాము. ఈరోజు మాకు అందరూ వ్యాపారులు, ప్రజలు, ఆర్టీసీ అనేమి మిగతా సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు మాకు బంద్కు పూర్తిగా సహకరిస్తున్నారు. బంద్లో సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 42% బీసీ రిజర్వేషన్ కోసం మరి బీసీ జేఏసీ కమిటీ ఏర్పాటు చేసిన బంద్ని తెలంగాణ వ్యాప్తంగా సంపూర్ణ బంద్గా ఉన్నది. మరి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా, బీసీ నాయకులు కూడా, మరి అన్ని పార్టీలు, అన్ని పార్టీ నాయకులు, ప్రజా సంఘ నాయకులు అందరూ కూడా మరి ఈరోజు బంద్కి మద్దతు ఇవ్వడం జరుగుతున్నది. మరి తెలంగాణలో మరి బీసీల జనాభా ఉన్నది కాబట్టి మా జనాభా శాతం తగ్గట్టే మాకు రిజర్వేషన్ అడగడం జరుగుతున్నది. మరి ఎవరు ఆస్తులు అడుగుతలేము, ఎవరు ఏమి గుంజుకుంటలేము. మా జనాభా తగ్గట్టు మాకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మేము కొట్లాడుతున్నాము. దీనికి ఇట్లా ఎవరు అడ్డుకున్నా కానీ ఊరుకునే ప్రసక్తే లేదు. మరి ఇప్పుడు అందరూ మద్దతు ఇస్తున్నట్టే ఉన్నారు. మరి వెనక పట్ల ఎవరు అడ్డుకుంటున్నారో తెలుస్తలేదు. మరి అడ్డుకున్న వాళ్ళ పైన ఎంబట్నే వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి మరి బీసీలకు రిజర్వేషన్ ఎంబట్నే ఇవ్వాలని చెప్పి మరి ప్రభుత్వాలను కోరడం కూడా జరుగుతున్నది.
బీసీ సంఘాలుగా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి 42% రిజర్వేషన్కి సంబంధించి అన్ని బీసీ సంఘాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే జీవో 9ని సుప్రీంకోర్టు నిరాకరించిన తర్వాత తదుపరి కార్యాచరణలో భాగంగా ఈరోజు 18వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాలు కూడా ఈరోజు వాణిజ్య వర్గాలు కానీ, విద్యార్థి ఉపాధ్యాయ వర్గాలు కానీ, కార్మిక వర్గాలు కానీ, ఆర్టీసీ వర్గాలు కానీ, గ్రామంలో ఉన్న చిన్న పెద్ద అందరూ కూడా ఈరోజు ఏదైతే బీసీ తలపెట్టిన బంద్లో పాల్గొనడం అనేది చాలా సంతోషకరం. ఇది స్వాగతించే విషయం. రేపు రాబోయే రోజులలో కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, బీసీలుగా అన్ని రాజకీయ పార్టీల డెలిగేషన్స్ ఏదైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి కేంద్ర ప్రభుత్వం దగ్గర కూర్చొని మాట్లాడి 42% రిజర్వేషన్ను 9th షెడ్యూల్లో పెట్టి దానికి సెక్యూరిటీ కల్పించి ఖచ్చితంగా సాధించే వరకు కూడా బీసీ సంఘాలు అందరం కూడా ఏకతాటిగా ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా రేపు స్థానిక ఎన్నికల్లో మొండిగా ప్రవర్తించి బీసీలకు నష్టం జరిగే పరిస్థితిని తీసుకొచ్చి సుప్రీంకోర్టు రూలింగ్ను ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ను పాటిస్తూ 22% కనుక ఎన్నికలకు వెళ్ళినట్టయితే మేము బీసీ సంఘాలుగా, బీసీ నాయకులుగా మా బీసీల యొక్క ఆత్మగౌరవం మాకు దెబ్బతింటుంది. కాబట్టి 42% వచ్చే వరకు మేము ఎన్నికలను కూడా బహిష్కరించే వరకు బహిష్కరణకు కూడా పూనుకుంటాం. కానీ 42% వచ్చే వరకు ఎట్టి పరిస్థితుల్లో ఈ స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా రావాల్సిందే, ఇయ్యాల్సిందే. వాటి కోసం మేము ఎన్నికలను కూడా బహిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. బీసీలందరం బీసీల ఆత్మగౌరవాన్ని కొంతమంది ఏదైతే సామాజిక వర్గాలు ఉన్నాయో మోసం చేస్తూ ఉన్నాయి, అబద్ధాలు చెప్తా ఉన్నాయి. వేదికల టీవీ వేదికల్లో, సోషల్ మీడియాల వేదికల్లో చాలా విషయాలు మనం బయటకు వస్తూ ఉన్నాయి.
ఏదో రిజర్వేషన్ల విషయంలో, ఈ రిజర్వేషన్ల విషయంలో మనకు అవగాహన కల్పించుకొని బీసీ సోదరులం అందరం కూడా మేము ఏకంగా ఉన్నాం, బీసీలందరూ ఏకంగా ఉన్నారు. రేపు రాబోయే రోజులలో ఇది ఉధృతమవుతుంది. ఖచ్చితంగా 42% వచ్చే వరకు ఉద్యమం ఈ విధంగానే సాగుతుందని చెప్పేసి బీసీలుగా మేము తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
రాష్ట్ర బీసీ సంఘం పిలుపు మేరకు ఇలా తెలంగాణ రాష్ట్రం బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. బీసీలకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా చట్టసభల్లో కానీ, న్యాయ వ్యవస్థలో కానీ, ఇతరత్ర రంగాలలో కానీ, ఏ రంగాలలో కూడా మనకు మనమెంతో మేమెంతో మాకంత వాటాగా మనం పూర్తిగా నష్టపోతున్నాము. మరి ఈ సంగతి ప్రతి బీసీ నాయకులకు అందరికీ తెలిసిన ముచ్చటనే. బీసీ వర్గాలు దేశంలోనే కాదు రాష్ట్రంలో 62% ఉన్న సందర్భంలో మరి రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే 42% రిజర్వేషన్ను మనం ఒప్పుకోవడం జరిగింది. మేము 62% ఉన్నాము, మాకు 42 వద్దని అనలే. కానీ కొందరు రెడ్డి జాగృతి నాయకులు ఈ 42% కూడా వాళ్ళకు ఆమోదయోగ్యం కాదని హైకోర్టులో పిటిషన్ దాఖలు వేయడం సందర్భంలో మరి బీసీ సంఘాలన్నీ ఏకదాటి మీదకి వచ్చి మేమెంతో మాకంతా అని కూడా కాకుండా 18% ఓపెన్ కేటగిరీ కింద వదిలిపెట్టి 42% మాత్రమే అమెండ్మెంట్కు మేము ఒప్పుకోవడం జరిగింది. దీన్ని కూడా కొందరు దుష్ట శక్తులు బీసీ వర్గాల మీద అణిచివేతకు ధోరణిలో వాళ్ళకు అలవాటైపోయింది. 75 సంవత్సరాల నుండి ఖాళీ మేము కుర్చీలు మోసుడు, ఫ్లెక్సీలు కట్టుడు, బండ్లు కట్టుడు, ఆటోలు నింపుడు, బస్సులు నింపుడు మాత్రమే వాళ్ళు పరిమితం చేయడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజా సంబంధమైనటువంటి ప్రజాబలంతో ఎన్నికైనటువంటి రాష్ట్ర నాయకత్వం ఏదైతే ఉందో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి బీసీలకు అన్యాయం అవుతుందని చెప్పేసి 42%ను మరి కేంద్ర మన గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు కూడా దాన్ని ఆమోదం చేయకపోవడము, కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని ఆమోదం చేయకపోవడము, మరి హైకోర్టులో పిటిషన్ వేయడం, ఇవన్నీ చూస్తే బీసీలను అణగదొక్కడంగా భాగంగా అనిపిస్తుంది. కాబట్టి ఇవాళ బీసీ రాష్ట్ర సంఘాలే కాదు, జిల్లా సంఘాలు, పట్టణ సంఘాలు, మండల సంఘాలు, గ్రామ కమిటీలు అందరూ ఏకదాటి మీదకి వచ్చి మేమెంతో మాకంత కాకుండా కానీ 42% మేము ఒప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇకనైనా రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మా బీసీలతో ఓట్లు గెలుచుకొని ఎమ్మెల్యేలు రాజ్యసభలో.